హాయ్ అండి, welcome to grandma channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన వీడియో స్పెషల్గా మా ఏరియాలో అయితే దీన్ని పిప్పర్ పంచకాయ అంటారండి. సో మీ ఏరియాలో అయితే ఏమంటారో కామెంట్ చేయండి.
వీటిని ఎక్కువ భీమవరంలో పండిస్తారండి. ఎవరింటికాడ చూసినా సరే ఒక చెట్టు అయితే ఉంటుంది.
సో నేను మొన్న కనిపించినప్పుడు తీసుకున్నాను. ఇది దీంట్లో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. మనలో ఇమ్యూనిటీ పవర్ బాగా హై చేస్తుంది. అంటే మన బాడీలోకి ఇమ్యూనిటీ పవర్ కావాలి కదా, రెసిస్టెన్సీ పవర్. సో అదైతే దీంట్లో పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. మీకు దొరికితే ఖచ్చితంగా ఒకసారి అయితే టేస్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాం. సో దీన్ని పీల్ అయితే చాలా మందంగా ఉంటుందండి. మాకైతే కరెంటు పోయింది. ఒకసారి ఫింగర్తో ట్రై చేద్దాం. అమ్మయ్య, చూసారా ఎంత మందంగా ఉందో పీలు. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి, ఒకటి పింక్, ఒకటి వైట్ కలర్. అమ్మా, ఇది కూడా బత్తాకాయ లాగా సేమ్ అలాగేనండి, కాకపోతే కొంచెం చాలా మందంగా ఉంది. సో ఫైనల్గా అయితే ఈ స్టేజ్కి వచ్చింది. కాయ చూసారు ఎంత పెద్దగా ఉందో, కానీ లోపల ఉన్న చాలా చిన్నగా ఉంది. ఈ పైన వైట్ లేయర్ ఉంది కదా, దీన్ని మొత్తం నీట్గా ఇలా తీసేయాలండి. అప్పుడే మనం లోపల ఉన్న తొనల్ని తినగలం. సో భీమవరం సైడ్ వాళ్ళకైతే ఇది బాగా దొరికే fruit అన్నమాట.
సో భీమవరం సైడ్ వాళ్ళకైతే అండి ఇది ప్రాక్టీస్ అయిపోతారు. సో ఇంటింటికి ఒక చెట్టు ఉంటుంది. మనలాంటి వాళ్ళకి చాలా కష్టపడాలి. సో ఫైనల్గా అయితే మన పిప్పర్ పంచ్కి అయితే ఇలా ఉంటుందండి లోపల. చూసారు కదా తోలు ఎంత మందం ఉందో. సో ఇప్పుడు హోల్చేసరికి ఇంత టైం అయింది, చాలా టైం పట్టిందండి. అలవాటు లేకపోతే ఇలాగే ఉంటుంది. సో లోపల ఎలా ఉందో ఓపెన్ చేద్దామా? ఇప్పుడు ఓన్లీ ఇవే తీసుకుంటామండి, పైన లేయర్ తినకూడదు. సో మీకు చూపిస్తాను చూడండి. ఓపెన్ చేద్దామా? సో ఈ ఇవే ఉన్నాయి కదా, ఇవి తింటామన్నమాట. ఈ లేయర్ అయితే మనం తినము. సో చూసారా ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఏ సీజనల్ ఫ్రూట్స్ ఆ సీజనల్లో తినాలండి. So very very nice, super. ఖచ్చితంగా ఈ ఫ్రూట్ దొరికితే తీసుకోండి, కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అలాగే మిగతా కూడా నేను తీసేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye, take care. Structure చూపించే కదా, ఇలా తీసుకోవచ్చని. సో ఇలా కూడా తీసుకొని ఇలా కూడా తినవచ్చు. సో thanks అండి.